Welcome to life line. Operation లేకుండా సయాటికా డిస్క్ సమస్యలకు సైడ్ ఎఫెక్ట్ లేని ట్రీట్మెంట్ తమ దగ్గర అందుబాటులో ఉంది అంటున్నారు doctor care homeopathy doctor Sarika గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to life line doctor గారు.
హలో.
యా, సయాటికాకి డిస్క్ సమస్యలకి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ ఇస్తా అని చెప్పారు. దాని గురించి తెలుసుకునే ముందు అసలు సయాటికా డిస్క్ సమస్యలు ఎందుకు వస్తాయి?
ఎస్, సో డిస్క్ సమస్యలు అని అంటే ఇది మన వెన్నుపూసకి సంబంధించిన సమస్యలు. సో మనము చాలా వ్యక్తుల్లో మనం వింటూ ఉంటాం, నడుము నొప్పిగా ఉంది, మెడ నొప్పిగా ఉంది, చెయ్యి బాగా లాగేస్తూ ఉంది, తిమ్మిరిగా ఉంటూ ఉంటుంది, ఈ ఏళ్ళన్నీ కూడా బాగా లాగుతూ ఉన్నట్టుగా అనిపిస్తాయి, ఏదో గుచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటాయి, బలహీనంగా ఉంది, ఏదైనా పట్టుకోవాలంటే చాలా బలహీనతగా ఉంది అని మనం వింటూ ఉంటాం. దీనికి కారణం ఏంటి అని మనం చూసినట్లయితే it is from the our vertebral column, అంటే మన యొక్క వెన్నుపూస సమస్యలు. అది మన మెడ నుంచి కింది నడుం కింది భాగం వరకు కూడా మనకుండే చిన్న చిన్న స్మాల్ వర్టిబ్రాస్ అనే బోన్స్ ఉంటూ ఉంటాయి. వాటి మధ్యలో ఉండే కుషన్ స్ట్రక్చర్సే డిస్క్, అది మీరు అన్నట్టుగా. సో ఈ డిస్క్ సమస్యలు ఉన్న వాళ్ళల్లో అక్కడ నుంచి పాస్ అయ్యే ఒక నరం అనేది మన శరీరానికి వివిధ భాగాలకి నర్వ్స్ అనేది పాస్ అవుతూ ఉంటాయి. సో ఎక్కడైనా నరం అనేది కాస్త కంప్రెషన్కి గురైనప్పుడు, అంటే ఒత్తిడికి గురైనప్పుడు అక్కడ మనకు లక్షణాలు కంప్రెసివ్ సిమ్టమ్స్ అనేది చూస్తూ ఉంటాం. దాన్నే రాడిక్యులోపతి అంటాం. సో ఇది మెడ భాగంలో ఉన్న వారికైతే బాగా మెడ తిప్పలేకపోవడము, ఈ భుజాల్లో బాగా నొప్పులు రావడము, వాపులుగా ఉండడము, చెయ్యంత లాగడము, అసలు పని చేయలేకపోవడం ఇలా ఉంటూ ఉంటుంది. అదే కాలు భాగంలో వస్తే దాన్ని సయాటికా అంటాం. అంటే మన నడుము నుంచి అతిపెద్ద నరం ఒకటి వస్తూ ఉంటుంది, దాన్ని సయాటిక్ నర్వ్ అంటారు. అది నరం అనేది కంప్రెషన్కి గురైనప్పుడు మనకు వస్తూ ఉంటుంది. దీనికి కారణాలు అయితే చాలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. కానీ ఇదివరకు కాలంలో అయితే కనుక ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళలో, లేదా ఎక్కువగా జర్నీస్ చేసే వాళ్ళలో కానీ, ఎక్కువగా కుదుపులకి గురైన వాళ్ళలో కానీ, ఫీల్డ్ వర్క్ ఎక్కువగా చేసే వాళ్ళలో, హెవీ లిఫ్టింగ్స్ చేసే వాళ్ళలో ఇవి ఎక్కువగా చూసేవి. కానీ ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే జన్యువులకి సంబంధించిన ఇబ్బందులుగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. ఎన్నో రీసెర్చ్లు జరుగుతున్నాయి. Because 80% of the people, అంటే 80% వరకు కూడా అందరూ ఈ యొక్క బ్యాక్ పెయిన్ ఏదో ఒక టైమ్ ఆఫ్ the లైఫ్లో వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒక పర్టికులర్ ఏజ్ అనేది కూడా లేకుండా ఉంది. లైక్ బిలో 20 ఇయర్స్ వాళ్ళకి కూడా మనం చూస్తున్నాం, 20 ఇయర్స్ నుంచి 30 వాళ్ళకి కూడా చూస్తున్నాం, 30 to 40, 40 to 50. So there is no age restriction. So అలాగే ఇది పెరిగిపోతూ వస్తూ ఉంది. సో ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్గా కూడా మనం ఇటీవల కాలంలో చెప్పుకోవచ్చు అని నేను అంటాను.
ఓకే, బ్యాక్ పెయిన్ ఉన్నాయన్నీ సయాటికా అవుతాయా, డిస్క్ సమస్యలు అవుతాయంటారా?
సో మనం బ్యాక్ పెయిన్ అనేది చూసినట్లయితే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి దీంట్లో. అంటే మనకి మజిల్స్, కండరాలు కూడా ఉంటాయి. మనకి వెన్నుపూస నేను ఇందాక చెప్పినట్లుగా వర్టిబ్రల్ కాలమ్స్ మధ్యలో ఒక డిస్క్ ఉంటూ ఉంటుంది, దాని చుట్టూ కూడా లిగమెంట్స్ ఉంటాయి, దాని చుట్టూ మజిల్స్ ఉంటాయి, దానికి సరఫరా అయ్యే బ్లడ్ సప్లై, నర్వ్ సప్లై ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఎప్పుడైతే మనకి శరీరంలో నేను చెప్పిన కారణాల వల్ల అరుగుదలకు గురవడం కానీ, లేదా ఎనీ ట్రామా, ఏదైనా ఇంజురీ జరగడం కానీ జరిగినప్పుడు మనకు అక్కడ డిస్క్ అనేది వేర్ అండ్ టేర్ ప్రాసెస్కి వెళ్తుంది. అంటే డిస్క్ సన్నగా అయిపోవడం కానీ, దాని లోపల ఒక న్యూక్లియస్ జెల్లీ స్ట్రక్చర్ అనేది ఒకటి ఉంటుంది. సో లిక్విడ్ మోడ్లో ఉంటుందన్నమాట. సో అది ఒక్కొక్కసారి కొంచెం బయటికి చొచ్చుకొని రావడం, దాన్ని హెర్నియేషన్ అంటూ ఉంటాం. సో ఇలాగే వేర్ అండ్ టేర్ మెకానిజంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, కొంతమందికి పెయిన్ అక్కడే ఉన్నా కూడా నరం కంప్రెస్ అయినప్పుడు మనకు అది చేతి భాగాలకి, కాలు భాగాలకి, వెనకాల మొత్తం బ్యాక్ పోర్షన్ అంతా కూడా ఇబ్బందికి గురవుతూ ఉంటారు.
రైట్. రమణయ్య కృష్ణానగర్ నుంచి కాల్ చేశారు. రమణయ్య గారు నమస్తే అండి. హలో, యా వినిపిస్తోందండి వాయిస్?
వినిపిస్తుంది మేడం.
యా, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి రమణయ్య గారు.
నాకు ఈ నడుము దగ్గర నుంచి కాలు నొప్పి ఉంది మేడం.
ఓకే,
వినిపిస్తుంది మేడం.
వినిపిస్తుందండి, చెప్పండి.
నాకు ఈ నడుము దగ్గర నుంచి వెనక పిక్క మీదుగా కింద కాలు పాదం దాకా నొప్పి వస్తుంటుంది మేడం, నరము. నేను ఇదివరకు ఒక డాక్టర్ మైత్రి వనం దగ్గర మైత్రి హాస్పిటల్లో ఒక రెడ్డి గారు డాక్టర్ గారు పేరు చూపిస్తే ఈ నడుము దగ్గర పైన ఏదో కండరాకి ఒక నరం ఒత్తుకుంది, దానివల్ల ఇది వస్తుంది, అది సయాటికా అంటారని చెప్పారు మేడం.
Okay, correct.
అది ఇక నా ఎన్ని మందులు అయినా తగ్గడం లేదు మేడం.
ఓకే, ఎంతకాలం నుంచి ఉంది మీకు?
అది ఎట్లా ఏంటని నాకు దగ్గర దగ్గర ఒక 15 years అయింది మేడం. అది వచ్చి
15 years నుంచి ఉంటుంది. ఓకే, బరువు ఏమన్నా అధికంగా ఉంటారా మీరు?
15 years నుంచి ఉంటుంది మేడం. బరువు ఏం లేదు మేడం, 70, 71 అట్లా.
ఓకే ఓకే అండి. కంగారు పడాల్సిన అవసరం లేదు రమణయ్య గారు, దీనికి ట్రీట్మెంట్ ఉంది. మేబీ మీకు సరైన పరిష్కారం దొరక్కపోయి ఉండొచ్చు. ఎందుకంటే దీనికి కేవలం మందులే కాదు, కొద్దిపాటి ఎక్సర్సైజులు కూడా చేయాల్సి ఉంటుంది. అట్ the same time మనం మందులు వాడేటప్పుడు కూడా ఈ బోన్ డీజనరేషన్ అంటే ఎముకల యొక్క అరుగుదలను ఆపేటట్టుగా మందులు వాడాలి. అది వాడినప్పుడే మనకి ఈ ప్రాసెస్ అనేది మీకు 15 సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని మనం ఆపడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మన శరీరం ఒక ఏజింగ్ ప్రాసెస్కి వెళ్తూ ఉంటుంది. సో ఆ ఏజింగ్ ప్రాసెస్ అవుతూ ఉండేటప్పుడు ఎముకల్లో ఉన్న పటుత్వం అనేది తగ్గుతూ ఉంటుంది. అట్ the same time ఈ యొక్క డీజనరేటివ్ ప్రాసెస్ అంటే మన శరీరంలో ఏదైతే ఏజింగ్ వల్ల వచ్చే మార్పులు ఉంటాయో అది ఒక ఆస్టియోపాంటిన్ అనే ఒక ప్రోటీన్ అనేది ఉంటుంది. ఆ ప్రోటీన్ అనేది ఎక్సెసివ్గా అబ్నార్మల్గా రియాక్ట్ అవ్వడం వల్ల ఈ డీజనరేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. దాని ద్వారా ఈ నొప్పులు ఎక్కువ అవుతూ ఉండడం, ఉన్న సమస్య కాస్త పెరుగుతూ ఉండడం ఉంటూ ఉంటుంది. సో దీనికి రక్త ప్రసరణ పెంచాలి, మీకు లిగమెంట్స్కి మందులు ఇవ్వాలి, కార్టిలేజ్ మధ్యలో ఏదైతే డిస్క్ ఉందో దానికి మెడిసిన్స్ వాడాలి. సో ఇలాగే మల్టిపుల్ ఫ్యాక్టర్స్లో కనుక మనం ఫోకస్ చేస్తే ఖచ్చితంగా పెయిన్ తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు, ఒకసారి డాక్టర్ కేర్కి సంప్రదించండి. మీకు తగిన డైట్, తగిన ఎక్సర్సైజెస్, తగిన మందులు అనేది ఇవ్వడం జరుగుతుంది. కొద్ది కాలంలోనే పెయిన్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది, పెరగకుండా ఇంకొక వైపు రాకుండా కూడా ఆపడానికి అవకాశం ఉంటుంది.
రైట్, మరో కాలర్ విజయ్ నల్గొండ నుంచి కాల్ చేశారు. విజయ్ గారు నమస్తే అండి.
మేడం నమస్తే మేడం.
యా, మీ క్వశ్చన్ ఏంటో డాక్టర్ గారిని అడగండి.
చెప్పండి.
మేడం ఇది ఒక 5 ఇయర్స్ నుంచి నా రైట్ లెగ్ బాగా పెయిన్ వస్తుంది మేడం, లాగుతుంది, తిమ్మిరిలాగా వస్తుంది మేడం.
ఓకే,
మేడం బ్యాక్ అవును మేడం, తిమ్మిరి పట్టి బాగా లాగేస్తుంది మేడం.
ఇంకా ఇంకా చెప్పండి ఇబ్బందులు.
ఇట్లా రైట్గా బెండ్ అవ్వలేకపోతున్నా 90 డిగ్రీస్లో. రిస్ట్ దగ్గర బాగా పెయిన్ మేడం.
ఓకే.
మేడం
ఎంఆర్ఐ చేయించుకున్నారా?
ఎంఆర్ఐ చేయించాము మేడం, ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పారు మేడం.
ఎంతకాలం అవుతుంది ఎంఆర్ఐ చేయించి?
ఒక 2-3 ఇయర్స్, 3 ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే. ఈ నొప్పి తీవ్రత పెరగడం ఎప్పటి నుంచి ఉందండి?
పెరగడం అని ఏం లేదు మేడం, స్టేబుల్గా ఉంటుంది మేడం. ఒక్కొక్కసారి మాత్రం హెవీ అనిపిస్తుంది, అస్సలు నడవలేకపోతుంది మేడం ఒక్కొక్కసారి. మేడం స్టేబుల్గా ఉంటుంది.
ఓకే ఓకే. ఇంకా వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇది కాకుండా?
నథింగ్ మేడం, ఇది ఒకటే మేడం, ఏం లేదు మేడం.
ఓకే. మీరు ఏం పని చేస్తూ ఉంటారు? మీ జాబ్ ఏంటి?
ప్రైవేట్ జాబ్ చేస్తాను మేడం నేను.
డ్రైవింగా?
లేదు లేదు మేడం, ఫార్మాలో చేస్తాను madam. Pharma
okay okay. అంటే ఎక్కువగా ఫీల్డ్కి వెళ్ళడం కానీ, బయట ఎక్కువ డ్రైవ్ చేయడం కానీ?
మేడం. లేదు లేదు మేడం, మామూలుగా బయట అట్లా
Sitting job. Okay
sitting standing ఉంటుంది madam.
okay okay. So మీకు ఇది డిస్క్ సమస్యలాగే ఉందండి. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే మనకి డిస్క్ పూర్తిగా కంప్రెషన్లోకి వెళ్ళకపోయినా కూడా అక్కడ వర్టిబ్రల్ బాడీస్లో మనకి జాయింట్స్లో ఫేసెట్ జాయింట్స్ అని ఉంటాయి, అక్కడ అరగడం కానీ, లేదా అక్కడ ఒక కెనాల్ లాగా ఉంటుంది, అంటే ఒక రంధ్రం లాంటి స్ట్రక్చర్ ఉండి అక్కడ నుంచి నర్వ్ పాస్ అవుతుంది. సో ఆ రంధ్రం అనేది కాస్త కొంతమందికి ఇట్లా చిన్న చిన్నగా నేను చెప్పినట్టుగా బోన్ డీజనరేషన్ జరిగి, అంటే మన యొక్క ఒత్తిళ్ళ వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. జాబ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా, లేదా ఫ్యామిలీ స్ట్రెస్సెస్ ఏదైనా ఉన్నా, ఎక్కువగా ఒత్తిడికి గురైన వాళ్ళలో ఈ బోన్ మెటబాలిజం అనేది అబ్నార్మల్గా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ కెనాల్ ఎంతైతే ఉండాలో అది కాస్త చిన్నగా అయిపోవడం వల్ల అక్కడ నుంచి పాస్ అయ్యే నరం అనేది కంప్రెస్ అవుతుంది, దాని ద్వారా ఎక్కువగా పెయిన్ ఉండొచ్చు. సో మీకు ఇది కెనాల్ స్టెనోసిస్ లానే కండిషన్ లాగా అనిపిస్తుంది. సో డిస్క్ కంటే కూడా, అందుకే మీకు ఎంఆర్ఐలో పెద్దగా తెలియలేదు. నో నీడ్ టు వరీ అండి. ఒకసారి దగ్గరలో ఉన్న డాక్టర్ కేర్కి సంప్రదించండి, లేదా మీకు వీలు ఉంటే కనుక మీరు హైదరాబాద్కి ఒకసారి వస్తే మీకు పూర్తిగా దీని యొక్క పరిష్కారం ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే ఇది పెరగకుండా ఆపొచ్చండి. లేదు అంటే అది కంప్లీట్గా మనకి నర్వ్ కంప్రెస్ అయిందనుకోండి, కాలు పూర్తిగా వీక్ అయిపోతూ ఉంటుంది, అసలు నడవలేని పరిస్థితి వస్తుంది, పూర్తిగా తిమ్మిరి ఉంటుంది, ఇంకా పెరిగే కొద్దీ కూడా మూత్ర ఇబ్బందులు ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. సో don't neglect అండి. మీరు కొద్దిపాటి ఫిజియోథెరపీ కూడా చేయాల్సి ఉంటుంది. We will explain you out. So మీరు ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించండి.
ఓకే, అంటే మనం చేసే జాబ్ కూడా సయాటికా డిస్క్ సమస్యలకు దారితీస్తాయంటారా?
డెఫినెట్లీ, because ఈ డిస్క్ సమస్యలు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, స్పాండిలోసిస్ ఏదైతే మనం అంటూ ఉన్నామో, ఇప్పుడు డిస్కస్ చేస్తూ ఉన్నామో, it is completely మొబిలిటీకి సంబంధించింది. అంటే మన యొక్క పోస్చర్కి సంబంధించింది, మనం ఎవ్రీడే డే టు డే యాక్టివిటీస్కి సంబంధించింది. సో మనం కూర్చునే పద్ధతి కానీ, మనం పడుకున్నప్పుడు కానీ, మనం చేసే ఎవ్రీడే వృత్తుల్లో ఎక్కువగా సెడెంటరీ హ్యాబిట్స్ నవడేస్, వాకింగ్ అనేది తక్కువగా ఉండడం, obesity is one of the factor. And thyroid సమస్యలు ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ బోన్ మినరలైజేషన్ చూస్తూ ఉంటాం, డీజనరేషన్ ఎక్కువగా చూస్తూ ఉంటాం because of the calcium deficiencies ఉంటూ ఉంటాయి. సో ఇది మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అనేది దీనికి కారణాలు ఉంటాయి. అండ్ పొల్యూషన్ ఉండొచ్చు, ఎన్విరాన్మెంటల్, స్మోకింగ్, ఆల్కహాల్ ఇటువంటి ఏమైనా హ్యాబిట్స్ ఉండొచ్చు. లేదా ఈ ఇటీవల రీసెర్చ్లో మనం చెప్పినట్లుగా జెనెటిక్ డిస్టర్బెన్సెస్, లైక్ వంశపారంపర్యంగా ఎవరికైనా ఈ తీవ్రమైన బ్యాక్ పెయిన్ ఒత్తిడి సంబంధించిన ఇబ్బందులు ఉంటే కనుక వాళ్ళ వంశపారంపర్యంగా కూడా ఇది రన్ అవుతూ ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మనం చూసినట్లయితే డెఫినెట్లీ ఇది మన job along with our mental status, like మన యొక్క ఒత్తిళ్ళకి సంబంధించి ఉంటుంది. సో అందుకే మేము ఇందులో ఎక్కువగా లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తూ ఉంటాం. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అని అంటే you need to go by the lifestyle changes. ఈ డిజార్డర్ని పర్మనెంట్గా మనం తగ్గించుకోవాలి, నొప్పి పెరగకూడదు అంటే మీ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు రావాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మంచి హెల్దీ డైట్ తీసుకోవాలి. అలాంగ్ విత్ that problem ఉన్నవారైతే definitely you need to take homeopathy medicine. మన డాక్టర్ కేర్లో చక్కటి మందులు అనేది అందుబాటులో ఉన్నాయి. సో దీనికి ఎక్కువగా మనం ఆలోచించి దాని గురించి రీసెర్చ్ చేసే కంటే కూడా ఒక డాక్టర్ని సంప్రదించి సరైన రీతిగా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే కనుక, మీరు డాక్టర్ని ఫాలో అవుతే కొద్ది కాలంలోనే రిజాల్వ్ చేసుకోవచ్చు. పర్మనెంట్గా మీరు ఫాలో అవుతే కనుక ఎప్పటికీ ఈ ప్రాబ్లం లేకుండా చూడొచ్చు.
డాక్టర్ గారు, మా సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పేసి అన్నారు కదా, ఎలా ఉంటుందంటారు? అంటే వన్స్ డిస్క్ సమస్య వచ్చినప్పుడు వాళ్ళని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కండిషన్లో వస్తుంటారా? అందులో స్టేజెస్ ఉంటాయా? ఎలా ఉంటుందంటారు?
ఎస్, దీని లక్షణాలు చూసినట్లయితే మనకి మైల్డ్, మోడరేట్, సివియర్ ఇలా మూడు తరహాలో ఉంటూ ఉంటుంది. ట్రీట్మెంట్ వచ్చేసరికి conservative management and surgical management ఉంటుంది. సో కన్జర్వేటివ్ అంటే మెడిసిన్స్తో తగ్గించేది లేదా ఇతర ఇతర ప్రయత్నాల వల్ల తగ్గించుకునేది. సర్జికల్ వచ్చేసరికి ప్యూర్లీ దాన్ని లామినెక్టమీ కానీ లామోటమీ ఇట్లాంటివి డిస్కరెక్షన్స్కి వెళ్తూ ఉంటారు. సో మనం ఇందులో చూసినట్లయితే ఎక్కువగా కన్జర్వేటివ్ ట్రీట్మెంటే ఇస్తాము హోమియోపతిలో. హోమియోపతి మెడిసిన్స్ అనేది మనకి లోపల జీన్స్ని కన్వర్ట్ చేస్తుంది. ఏదైతే మీకు ఇందాక చెప్పిన ఆస్టియోపాంటిన్ అనే ప్రోటీన్ ఇబ్బంది ఎక్సెసివ్ ప్రొడక్షన్ ఉండడం వల్ల కానీ, ఈ యొక్క ఇమ్యూన్ రియాక్షన్ అధికంగా జరగడం వల్ల డీజనరేటివ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా అవుతూ ఉంటుంది కొంతమందిలో. సో వీటిలన్నింటినీ కరెక్ట్ చేయాలంటే హోమియోపతి అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే it will correct the immune system. ఎక్కడైతే మనకు అబ్నార్మల్ సెల్ ప్రొడక్షన్ ఉందో దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఎక్కడైతే డీజనరేటివ్ సిస్టమ్ అనేది ముందుకెళ్తూ ఉందో దాన్ని డీజనరేషన్ని స్టాప్ చేస్తుంది. సో హోమియోపతి మెడిసిన్కి ఎప్పుడు కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. It is very natural and good system అని చెప్పొచ్చు. And it is very simple form అని కూడా చెప్పొచ్చు. అంటే మనం ఎక్కువగా కెమికలైజ్డ్ కాకుండా పెయిన్ కిల్లర్స్ వాడడం, స్టీరాయిడ్స్ వాడడం ఇట్లాంటిది ఏమీ లేకుండా విత్ సింపుల్ న్యాచురల్ మెడిసిన్స్ తోటే మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. మీరు ఎనీ సిస్టమ్కి వెళ్ళినా కూడా దీనికి life style change and exercises along with medication అనేది చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ చేసుకోవడంలో. సర్జరీ చేసుకున్న వాళ్ళలో కూడా మనం 100% ఇది రికర్ కాదు అని చెప్పడానికి ఉండదు. ఎందుకంటే డీజనరేషన్ అనేది స్టాప్ అవ్వదు. సర్జికల్ కరెక్షన్ అనేది చాలా సివియర్ స్టేజ్, లైక్ యూరిన్ ఇబ్బందులు, మోషన్ ఇబ్బందులు, కాలు తీసి అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి, సో పూర్తిగా కాళ్ళలో బలం అనేది తగ్గిపోయిన వాళ్ళలో మాత్రమే we will go for the surgery. Usually most of the cases 90% వరకు కూడా మన హోమియోపతి మందులతో తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
అంటే హోమియోపతి మెడిసిన్స్ వాడుతున్నప్పుడు వాళ్ళకి సివియర్ పెయిన్స్ వస్తే అంటే వేరే మెడిసిన్ వాడే అవకాశం ఉందంటారా? హోమియోలోనే అదర్ మెడిసిన్స్ ఏవైనా ఉంటాయంటారా?
వన్స్ ఒకసారి హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మోస్ట్లీ అంత అక్యూట్ ఫేజ్ రాదు. అంటే మీరు అడిగినట్టుగా సడన్గా పెయిన్ రావడం అనేది జరగదు. అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు ఏదైనా ట్రామా అంటే ఏదైనా దెబ్బ తగలడం కానీ, లేదా పొజిషన్ పోస్చర్ సరిగా మెయింటైన్ చేసుకోకపోవడం కానీ, సడన్ స్పాజమ్స్ అంటారు. ఒక్కొక్కసారి కొంతమంది కండరాలు పట్టేస్తూ ఉంటాయి. ఎక్కువగా థైరాయిడ్ ఉన్న వాళ్ళలో చూస్తాం క్రాంప్స్ కానీ స్పాజమ్స్, పిక్కలు పట్టేస్తూ ఉంటాయి, ఏళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. సో ఈ కండిషన్స్ అనేది కొన్ని కేసెస్లో చూస్తూ ఉంటాం. సో డెఫినెట్లీ హోమియోపతితోనే మనం తగ్గించవచ్చు. Homeopathy works acutely also. అప్పటికప్పుడు ఉన్న లక్షణాలు కూడా very instantly we can reduce the condition. So పెద్దగా మనం ఇతర మందుల వరకు వెళ్ళే అవసరం ఉండదు, హోమియోపతితోటే తగ్గించుకోవడానికి ఉంటుంది.
అంటే ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు? కొంతమందిలో వంకాయ తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఇలాంటి అపోహలు ఉన్నాయి, అది నిజమే అంటారా?
ఎస్. సో దీంట్లో ఏంటంటే కాన్స్టిట్యూషన్స్ అంటాం, అంటే వాళ్ళ యొక్క శరీర తత్వాలు అనేది ఉంటుంది. ఇందులో కొంతమందికి అపోహలు ఉంటాయి, కొంతమందికి నిజంగానే కొన్ని పదార్థాలు ఏదైనా తీసుకున్నప్పుడు మన బాడీ అనేది ఇమ్యూన్ రియాక్షన్ ఎక్కువగా జరగడం వల్ల సహించకపోవడం అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే మన యొక్క వర్టిబ్రల్ కాలంలో మనకి రక్త ప్రసరణ అనేది డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుందో అలాంటప్పుడు అక్కడ టిష్యూ అనేది మనకి ఎక్కువగా వర్క్ చేయలేకపోవడం, అక్కడ స్పాజమ్ అంటే వెంటనే కండరాలు పట్టేసినట్టుగా ఉండడం. ఎందుకంటే మన యొక్క శరీరంలో దేనికైనా కూడా రక్త ప్రసరణ, న్యూట్రియంట్స్ చాలా అవసరం. న్యూట్రియంట్స్ మనకు అందజేసేది త్రూ బ్లడ్ ఓన్లీ. ఎప్పుడైతే ఈ కెనాల్ స్టెనోసిస్ కానీ మనకి ఎక్కడైతే ఇక్కడ డిస్క్ హెర్నియేషన్ వచ్చి ప్రొజెక్షన్ వచ్చి అక్కడ కంప్రెస్ చేస్తూ ఉంటుంది, బ్లడ్ వెజల్ని కూడా కంప్రెస్ చేస్తుంది. అలాంటప్పుడు సరైన న్యూట్రిషన్ అనేది మన బోన్కి అందదు, మన డిస్క్కి అందదు. అలాంటప్పుడు ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సో దీనికి మనం ఆహారంలో చూసినట్లయితే ఎక్కువగా మంచి healthy diet, more of a vegetables తీసుకోమని చెప్తాం. Because at time is మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ప్రోటీన్ ఎలర్జిక్గా ఉంటూ ఉంటుంది కాబట్టి ప్రోటీన్స్ కంటే కూడా ఎక్కువగా న్యాచురల్ వెజిటబుల్స్ కానీ, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ, నట్స్ కానీ తీసుకోమని చెప్తూ ఉంటాం. అట్ the same time ఎక్కువగా దీన్ని ఒక డిసిప్లిన్ లైఫ్ స్టైల్ అనేది మనం మెయింటైన్ చేస్తే it will give the best results అంటూ ఉంటాం. సో మనం at the same junk food తీసుకోకూడదు, షుగర్, సాల్ట్ ఇవన్నీ అవాయిడ్ చేస్తూ ఒబిసిటీ తగ్గించుకుంటూ ఈ వైట్ ప్రోడక్ట్స్ అనేది ఇప్పుడు అందరూ చెప్తూ ఉన్నారు. So it is really good. So మనం అవి తగ్గించుకొని జంక్ ప్రోడక్ట్స్ కనుక వెళ్ళకుండా హెల్దీ న్యాచురల్ వెజిటబుల్స్ తింటే ఎనర్జెటిక్గా ఉంటాము, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, మోర్ హైడ్రేషన్, ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల కూడా ఈ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. And at the same time yoga, meditation లాంటివి it helps a lot. ఇదంతా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ it helps. కానీ ఇప్పుడు ఆల్రెడీ ప్రాబ్లం వచ్చేసి నర్వ్ కంప్రెస్ అయిపోయి లక్షణాలన్నీ బయటకు వచ్చేసి అండ్ బాగా వాపులు, విపరీతంగా తిమ్మిర్లు, గుచ్చినట్టుగా ఉండడం, మంటలుగా ఉండడం, అలాంటి స్టేజ్ ఉన్న వాళ్ళు definitely you need a medicine help. మీరు హోమియోపతి మందులు వాడుతూ ఉంటే లక్షణాలు తగ్గుతూ ఉంటాయి. అట్ the same time ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది లైఫ్ లాంగ్ చేసుకుంటే కనుక ఎర్లీ రికవరీ అనేది మీకు ఉంటూ ఉంటుంది.
మరో కాలర్ శ్రీనివాస్ అమరావతి నుంచి కాల్ చేశారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
యా, డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
హలో,
చెప్పండి శ్రీనివాస్ గారు.
మేడం, నేను రీసెంట్గా ఒక 1 ఇయర్ బ్యాక్ మోకాళ్ళకి కీళ్ళ మధ్య కండ అరిగిపోయిందని సర్జరీ జరిగింది. ఒక 7 మంత్స్ వరకు ఉంది. 7 మంత్స్ తర్వాత నేను అయ్యప్ప స్వామి మాల వేసాను.
ఓకే.
మాల వేసిన తర్వాత అక్కడ కింద కూర్చుంటానేమో కానీ కాళ్ళు మాత్రం రెండు వాస్తా ఉన్నాయి మేడం.
కాళ్ళు వాపులు వస్తున్నాయి.
వాపులు వస్తున్నాయి. తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ చెకప్ చేయించుకున్నాం. మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఉంటుందేమో అంటే వీటి వల్ల ఏం ప్రాబ్లం లేదండి, కాలు మాత్రం సర్జరీ ఓకే బాగానే ఉంది, అది ఎందువల్ల అయిందో ఏమో తెలియదు అన్నారు.
ఓకే.
సరే కిడ్నీ సమస్య ఏమైనా ఉందామని చెప్పేసి న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చేశాను. క్రియాటినిన్ ఏమీ లేదు, బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు అన్నారు.
ఓకే.
తర్వాత వేరే దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే, సరే ఒకసారి నీళ్ళు వాడే బిళ్ళలు వాడి చూద్దామని వాడాము, బాగానే ఉండింది. తర్వాత కొన్ని రోజులు అది ఆడిన తర్వాత కొన్ని రోజులు వాపులు రావట్లేదు, కానీ మళ్ళీ ఇప్పుడు కంటిన్యూగా వాపులు వస్తున్నాయి.
వాపులు వస్తున్నాయి ఇప్పుడు. ఓకే, సరే. ఇంకా వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు? థైరాయిడ్ కానీ వేరే షుగర్ కానీ ఇబ్బందులు?
అవేం లేవు మేడం.
ఏ వేరే హెల్త్ ఇష్యూస్ ఏం లేవు?
ఇష్యూస్ ఏం లేవు. ఓన్లీ అది ఒక్కటే నాకు డౌట్గా ఉంది.
ఓకే ఓకే, నో ప్రాబ్లం అండి. మన కాలు వాపులకి చాలా కారణాలు ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి నడుము నుంచి వచ్చే నరాలు కంప్రెస్ అయినప్పుడు కూడా మన ఎటువంటి సమస్యలు కొంతమందిలో చూస్తూ ఉంటాము. ఒకసారి మీ రిపోర్ట్స్ అనేది చూడాలి. ఇప్పుడు మీరు కిడ్నీ ఫంక్షన్ బాగానే ఉందంటున్నారు, ఎంఆర్ఐలో ఏం ఇబ్బంది లేదు అంటున్నారు, but we didn't see that. అంటే ఎలా ఉంది మీ స్టేటస్? ఎందుకంటే పోస్ట్ సర్జరీ కొంతమందిలో ఈ సర్జరీ తర్వాత కూడా ఇటువంటి కాంప్లికేషన్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది, రికరెన్స్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే surgery is not a complete solution for this. అప్పటికప్పుడు ఉన్న సమస్యని తగ్గించుకోవడానికి సర్జరీ, కానీ ఆ తర్వాత మనం ఎలా ఉంటున్నాం అనేది కూడా చూసుకోవాలి. మీకు అక్కడ ఏమైనా నర్వ్ అనేది కంప్రెస్ అయినప్పుడు కూడా ఇటువంటిది ఉంటూ ఉంటుంది. ఇది ఒక లెగ్ ఉందా, మరి ఎంతవరకు ఉన్నది వాపు అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఏమైనా గుండె తరహా కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క హార్ట్ ఫంక్షనింగ్ 2D echo కానీ ఇవి చేసుకోవాలి. కొంతమందిలో కొన్ని మినరల్స్ లైక్ ఎనీమియా కానీ, రక్తహీనత ఉన్న, విటమిన్ B12 deficiencies ఉన్నా కూడా ఇటువంటి లక్షణాలే ఉంటూ ఉంటాయి. సో సోడియం ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎలక్ట్రోలైట్స్. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకున్న తర్వాతనే మీకు వ్యాధి నిర్ధారణ అది ఎందుకు వస్తుంది అనేది చెప్పడానికి ఉంటుంది. ఈలోపు మీరు ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించండి. మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ కేర్ హాస్పిటల్కి వెళ్ళండి, తగిన ఇన్వెస్టిగేషన్స్ రాస్తారు. అవి చేయించుకున్న తర్వాత దానికి క్లారిటీ వస్తుంది, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోండి, సమస్య ఖచ్చితంగా తగ్గుతుంది, కంగారు పడకండి. కానీ you have to go through, అది ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మీ ఏజ్ కానీ ఇంకా మేము ఫర్దర్ డీటెయిల్స్ అనేది తీసుకోలేదు. ఒకసారి డాక్టర్ కేర్ని సంప్రదించండి.
రైట్ డాక్టర్ గారు, అంటే సయాటికా వస్తే ఎలా ఉండాలి, ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది, చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.
ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV9.